స్వాగతం. ఇది Faithline Media Works. ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు, ధైర్యమైన సాక్ష్యాలు మీ ముందుకు తెస్తున్నాం. ప్రపంచ క్రైస్తవ వార్తల హెడ్లైన్స్. అర్మేనియాలో ప్రపంచంలోనే అతిపెద్ద యేసు విగ్రహ నిర్మాణం. Did you meet the royal family King Johns and Mary అనే ఇన్స్టాగ్రామ్ వీడియో వైరల్. విమానంలో సాల్వ్ రెజీనా గానం చేసిన క్యాథలిక్ సెమినార్లు. వాషింగ్టన్ డీసీలో యాభై గంటలు నిరంతర ఆరాధన. యేసు నామంలో దేశంలో ప్రార్థనలు. అమెరికాలో బఫెల్లోని క్యాథలిక్ చర్చ్ని మసీదుగా మారుస్తున్నారు. వర్షం, గాలులు, పేదరికం అడ్డు కాలేదు. విశ్వాసంతో మాస్కి హాజరైన క్యాథలిక్లు. అమెరికాలో నార్త్ కరోలినాలో రెండు చర్చిలకు నిప్పు. నిందితుడు అరెస్ట్. దేవుని చర్చిలను రక్షించిన అగ్నిమాపక సిబ్బంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరొక శాంతి సంతకం. తొంభై తొమ్మిది ఏళ్ల వయస్సులో క్రీస్తుకు హృదయం అర్పించిన వృద్ధుడు. దక్షిణ కాలిఫోర్నియాలో విద్యార్థులు ఆల్టర్ సమక్షంలో నిర్ణయాలు. సిలీసీలో శతాబ్దాల పాత ఆచారం, మోకాలిపై పశ్చాత్తాప యాత్ర. ఇక భారత క్రైస్తవ వార్తలు. కేరళలో వేలాది క్యాథలిక్ విశ్వాసులు రోసరీ ర్యాలీ. అర్మేనియా దేశం మౌంట్ హటిస్ పర్వతంపై ప్రపంచంలోనే అతిపెద్ద యేసుక్రీస్తు విగ్రహాన్ని నిర్మిస్తుంది. విగ్రహం ఎత్తు ముప్పై మూడు మీటర్లు మరియు నలభై నాలుగు మీటర్ల పిడెస్టల్ ఆధారంతో కలిపి మొత్తం తొంభై తొమ్మిది మీటర్లు ఉంటుంది. ఈ విగ్రహం సముద్ర మట్టానికి రెండు వేల ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉండి చాలా దూరం నుంచి కనిపించేలా రూపొందించబడుతుంది. ఇది అర్మేనియా దేశ ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబించే చిహ్నంగా నిలుస్తుంది. అర్మేనియా ప్రపంచంలో మొదటి దేశంగా క్రైస్తవ మతాన్ని అధికారికంగా క్రీస్తు శకం మూడు వందల ఒకటిలో స్వీకరించింది. ఈ విగ్రహం ఆ క్రైస్తవ వారసత్వానికి గౌరవార్థంగా నిర్మించబడుతుంది. యేసు విగ్రహం అర్మేనియాలో విశ్వాసం, జాతీయ ఐక్యత మరియు సాంస్కృతిక గౌరవానికి సంకేతకంగా నిలుస్తుంది. ఇది పర్యాటక ఆకర్షణగా మరియు మతపరమైన యాత్రా స్థలంగా కూడా మారనుంది. ముప్పై మూడు మీటర్ల ఎత్తు యేసుక్రీస్తు భూమిపై జీవించిన ముప్పై మూడు సంవత్సరాల జీవితాన్ని సూచిస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా శాంతి సందేశాన్ని ప్రపంచానికి తెలియజేయాలని అర్మేనియా ప్రజల లక్ష్యం. పూర్తయిన తరువాత ఈ విగ్రహం రియో డి జనీరో, బ్రెజిల్లోని క్రైస్ట్ the redeemer విగ్రహం కంటే పెద్దగా ఉంటుంది. ఇది ప్రపంచ క్రైస్తవులందరికీ ఒక క్రొత్త ఆధ్యాత్మిక గుర్తుగా నిలవనుంది. Did you meet the royal family King Johns and Mary అనే ఇన్స్టాగ్రామ్ వీడియో వైరల్ అవుతుంది. ఇటీవల సోషల్ మీడియాలో కింగ్ జాన్స్ అండ్ మ్యారీ అనే పేరుతో వచ్చిన reel did you meet the royal family అనే వాక్యంతో విస్తృత చర్చకు దారితీసింది.
Question, did you get a chance to meet with the royal family? And if not, how was it like having them there in the building?
Jesus, Mary, and Joseph?
<laughs> The Prince and Princess of Wales.
Oh, no, I did not. I'm only familiar with one royal family. I don't know too much about that one.
Thank you.
ఈ వీడియోలో ఒక రాజకుటుంబాన్ని సూచించే విధంగా ఆత్మీయత, శాంతి మరియు ఆధ్యాత్మిక రాజ్యం అనే భావనలను ప్రతిబింబిస్తుంది. వీక్షకులు దీనిని దైవరాజ్యం మరియు ఆత్మీయ రాజు యేసుక్రీస్తుతో పోలుస్తూ విశ్వాసానికి ఒక ప్రతీకగా పరిగణిస్తున్నారు. కింగ్ జాన్స్ అండ్ మ్యారీ పాత్రలను దేవుని రాజ్యంలోని రాజు మరియు వధువు చర్చ్ అని అర్థం చేసుకుంటున్నారు. రీల్లోని సందేశం ప్రతి మనిషి ఆ దివ్య రాజ్య కుటుంబంలో భాగమవ్వవచ్చు అనే ఆత్మీయ ఆహ్వానాన్ని ఇస్తుంది. సోషల్ మీడియాలో ఈ వీడియో మిలియన్ వ్యూస్ సాధించి విశ్వాసం, ప్రేమ మరియు దేవుని సత్యం గురించి ప్రేరేపిస్తుంది. విమానంలో సాల్వ్ రెజీనా గానం చేసిన క్యాథలిక్ సెమినార్లు విశ్వాసంతో నిండిన ఆధ్యాత్మిక క్షణం. క్యాథలిక్ సెమినార్లు ఒక సమూహంగా విమానంలో ప్రయాణిస్తుండగా సాల్వ్ రెజీనా అనే ప్రసిద్ధ లాటిన్ పాటను పాడారు. ఈ సన్నివేశం ప్రయాణికులందరినీ ఆశ్చర్యపరుస్తూ శాంతి మరియు ఆధ్యాత్మికంగా నింపింది. Salve Regina, Hail Holy Queen అనే శతాబ్దాలుగా క్యాథలిక్ చర్చిలో పాడబడే ప్రసిద్ధ మరియమ్మ గీతం. ఇది దేవుని తల్లి మరియమ్మకు అర్పణగా, కరుణ మరియు రక్షణ కోసం ప్రార్థనగా పాడబడుతుంది. అనేక మంది ప్రయాణికులు నిశ్శబ్దంగా విని కొందరు కృతజ్ఞతతో కన్నీళ్లతో స్పందించారు. ఈ ఘటం సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అయ్యింది. ఈ యువ భవిష్యత్ ప్రీస్టులు తమ విశ్వాసాన్ని ప్రపంచంతో పంచుకునే విధంగా ప్రేరణాత్మకంగా ప్రవర్తించారు. ప్రతి చోట దేవుని మహిమ ప్రకటించాలి అనే ఆత్మతో ఈ గానం చేశారు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు ఈ వీడియోను పంచుకుంటూ ఇది స్వర్గానుభూతి, దేవుని కృపతో నిండిన క్షణం అంటూ స్పందించారు. అనేక క్యాథలిక్ నాయకులు మరియు బిషప్స్ కూడా ఈ యువ సెమినార్లను ప్రశంసించారు. ఈ సంఘటన స్మరణీయమైనది. కేవలం సంగీతం కాదు, విశ్వాసం మరియు ప్రేమతో నిండిన జీవసాక్ష్యం. ఈ గానం ద్వారా దేవుని శాంతి, మరియమ్మ కరుణ ప్రతి మనసుకు చేరింది. వాషింగ్టన్ డీసీలో యాభై గంటలు నిరంతర ఆరాధన. యేసు నామంలో దేశం ప్రార్థనలో మునిగింది. వాషింగ్టన్ డీసీలో వేలాది మంది క్రైస్తవులు, విశ్వాసులు ఒక చోట చేరి యాభై గంటల పాటు నిరంతరంగా దేవుణ్ణి ఆరాధించారు. Jesus డీసీ Worship ర్యాలీ అనే పేరుతో జరిగిన ఈ కార్యక్రమం దేశమంతా విశ్వాస జనుల దృష్టిని ఆకర్షించింది. ఈ కార్యక్రమానికి ఎటువంటి ప్రసిద్ధ సంగీత బృందాలు, ప్రసంగికులు లేదా ప్రధాన కార్యక్రమము లేవు. ఒకటే లక్ష్యం, దేవుని సన్నిధిని అనుభవించడం, ఆయన నామాన్ని మహిమపరచడం. పాల్గొన్న భక్తులు పాటలు, ప్రార్థనలు, శ్లోకాలు మరియు Bible వచనాలతో యేసు నామాన్ని ఎత్తిచూపారు. కొందరు మోకాళ్లపై కూర్చొని కన్నీళ్లతో ప్రార్థించారు. మరికొందరు ఆనందంతో దేవుని స్తుతించారు. ఆరాధనలో దేశం కోసం ప్రార్థనలు, ప్రజల హృదయ మార్పు కోసం వేడుకలు జరిగాయి. No headliners, no agenda, only Jesus అనే సందేశం మొత్తం వాతావరణాన్ని ప్రభావితం చేసింది. వేలాది యువకులు, కుటుంబాలు, పాస్టర్లు మరియు మిషనరీలు ఆరాధనలో భాగమయ్యారు. చాలా మంది ఈ యాభై గంటల సమయాన్ని తమ జీవితాల్లో పునరుద్ధరణ క్షణంగా పేర్కొన్నారు. అమెరికా రాజధానిలో యేసు నామం మార్మోగిన ఈ కార్యక్రమం విశ్వాసం, శాంతి మరియు ఆత్మీయ పునరుద్ధరణకు ప్రతీకగా నిలిచింది.
దేవుని ఆకలితో ఆయన మహిమ కోసం అనే ఆత్మతో ఇది చారిత్రాత్మక క్షణంగా గుర్తించబడింది. అమెరికాలో బఫెలోలోని క్యాథలిక్ చర్చ్ని మసీదుగా మారుస్తున్నారు. అమెరికాలోని న్యూయార్క్ రాష్ట్రం బఫెలో నగరంలో ఉన్న ఒక క్యాథలిక్ చర్చ్ ప్రస్తుతం మసీదుగా మార్చబడుతుంది. ఈ నిర్ణయం స్థానిక సమాజంలో విభిన్న స్పందనలు రేపింది. గత కొంతకాలంగా ఈ చర్చిలో విశ్వాస జనుల సంఖ్య తగ్గిపోవడంతో ఆర్థికంగా కొనసాగించడం కష్టమైంది. దీని ఫలితంగా భవనాన్ని అమ్మకానికి పెట్టారు. దీన్ని ముస్లిం కమ్యూనిటీ కొనుగోలు చేసింది. కొనుగోలు చేసిన ముస్లిం సంస్థ నూతన ప్రార్థనా స్థలంగా మరియు సామాజిక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చేయాలని యోచిస్తుంది. భవనం పాత ఆధ్యాత్మిక సౌందర్యాన్ని కాపాడుతూ లోపలి నిర్మాణం మారుస్తున్నారు. కొందరు స్థానిక క్రైస్తవులు ఈ మార్పుపై వేదన చెందుతున్నారు, మరికొందరు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అయితే మరికొందరు దీన్ని శాంతి మరియు సహజీవనానికి సూచనగా స్వాగతిస్తున్నారు. ఈ చర్చ్ దాదాపు దశాబ్ద కాలం పాటు ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. అనేక వివాహాలు, బాప్తీసాలు మరియు ఆరాధనలు ఇక్కడ నిర్వహించబడ్డాయి. బఫెలో నగరంలో వివిధ మతాల సమాజాలు కలిసి జీవిస్తున్నారు. ఈ మార్పు భవిష్యత్తులో సంస్కృతుల కలయికగా మారవచ్చని కొంతమంది నమ్ముచున్నారు. వర్షం, గాలులు, పేదరికం అడ్డుకాలేదు. అచంచల విశ్వాసంతో మాస్కి హాజరైన క్యాథలిక్లు. భారీ వర్షం, బలమైన గాలులు మరియు పేదరికం ఉన్నా కూడా క్యాథలిక్ విశ్వాస జనులు మాస్లో పాల్గొనడం మానలేదు. వారు తడిసిన నేలపై, కూలిన గుడారాల మధ్య కూడా ప్రార్థనలో నిలబడ్డారు. పాస్టర్లు అచంచల సేవాభావం, స్థానిక ప్రీస్టులు కష్టతర పరిస్థితుల్లో కూడా మాస్ జరిపారు. పవిత్ర యుకారిస్ట్ను సమర్పించారు. వారి విశ్వాసం, సేవాభావం అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలిచింది. చాలా మందికి వర్షం నుండి రక్షణ లేకున్నా వారు దేవుని సన్నిధిలో నిలిచారు. Bible వచనం విశ్వాసం పర్వతాలను కదిలించగలదు ఆ ఘటాన్ని గుర్తు చేసింది. ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ ప్రజలు తమ విశ్వాసాన్ని ఎప్పటికీ వదలలేదు. మా వద్ద సంపాదన లేదు గాని దేవుడు ఉన్నాడు అని వారు చెప్పిన మాటలు మనస్సును కదిలించాయి. వర్షంలో ప్రార్థిస్తున్న వారి వీడియోలు సోషల్ మీడియాలో విస్తారంగా పంచబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది వారి విశ్వాసాన్ని ప్రశంసిస్తూ స్పందించారు. వాస్తవిక విశ్వాసం అనేది సౌకర్యాల్లో లేదు గాని త్యాగంలో కనిపిస్తుంది. ఈ సంఘటన మళ్లీ గుర్తు చేస్తుంది, కష్టాల్లో కూడా దేవునికి అర్పించిన ఈ భక్తి ప్రతి హృదయాన్ని తాకుతుంది. అమెరికా నార్త్ కరోలినాలో రెండు చర్చిలకు నిప్పు, నిందితుడి అరెస్ట్, దేవుని చర్చిలను రక్షించిన అగ్నిమాపక సిబ్బంది. అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి నార్త్ కరోలినా రాష్ట్రంలో క్యాషర్ పట్టణంలో రెండు చర్చిలకు ఉద్దేశపూర్వకంగా నిప్పు పెట్టారు. దాడి చేయబడిన టబర్నకిల్ బాప్టిస్ట్ చర్చ్ మరియు కల్వరి క్రాస్ బాప్టిస్ట్ చర్చ్. స్థానిక పోలీసులు క్రేగ్ వెగ్ వయస్సు నలభై సంవత్సరాలు అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. అతనిపై రెండు చర్చిలను కాల్చిన కేసు, మత్తు పదార్థము మరియు సాక్ష్యాలను ధ్వంసం చేసిన నేరం కింద కేసులు నమోదయ్యాయి. రెండు చర్చిలకు గోడలు మరియు అంతర్గత నిర్మాణాలకు కొంత నష్టం జరిగింది. అయితే అగ్నిమాపక సిబ్బంది సమయానికి స్పందించి మంటలను అదుపులోకి తీసుకురావడంతో పెద్ద విపత్తు తప్పింది. స్థానిక క్రైస్తవ సమాజంలో ఈ ఘటనపై గాఢ ఆవేదన వ్యక్తం చేసింది. ప్రజల భద్రతా చర్యలు పెంచాలని మరియు దేవుని ఆలయాలకు రక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. టబర్నకిల్ చర్చ్ పాస్టర్ మాట్లాడుతూ, దేవుని ఇల్లు దహించవచ్చు, కానీ మన విశ్వాసాన్ని కాదు అని అన్నారు. వారు సమాజాన్ని శాంతి, క్షేమ మరియు ప్రార్థనతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. నిందితుడి ఉద్దేశం ఇంకా పూర్తిగా వెల్లడి కాలేదు. పోలీస్ అధికారులు అతని మతపరమైన లేదా మత్తు ప్రభావిత చర్యలపై దర్యాప్తు చేస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరొక శాంతి సంతకం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ థాయిలాండ్ మరియు కంబోడియా రాష్ట్ర సరిహద్దు వివాదం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరున మలేషియాలో Association of South East Asian Nations ఆధ్వర్యంలో శాంతి సంతకం చేశారు. ఈ శాంతి ఒప్పందంలో అధ్యక్షుడు ట్రంప్ కీలక పాత్ర పోషించారు. ఆయన ఈ ఒప్పందంపై మేము పనిచేశాము, చాలా మందికి సాధ్యం కాదు అని వ్యాఖ్యానించారు. ఈ ఒప్పందం ముఖ్యంగా సరిహద్దు ప్రాంతంలో భారీ ఆయుధాలను ఉపసంహరించుకోవాలి, కంబోడియన్ ప్రజలను విడుదల చేయడం, సుదీర్ఘకాలంగా సమస్యగా ఉన్న మైన్స్ తొలగింపు మరియు మైనింగ్ బాధ్యతలను పంచుకోవడం. ఈ ఒప్పందంతో అలాగే ట్రేడ్, వ్యాపార ఒప్పందాలు కూడా చేశారు. భయపడిన తూర్పు దిక్కు ప్రాంతాల్లో అమెరికా వాణిజ్య నమూనాలను బలపరిచే విధంగా ఉంటుంది. ఈ ఘటన ద్వారా తూర్పు అగువేషియా ప్రాంతంలో దౌత్య మరియు రాజకీయ స్థిరత్వానికి దారి తీసినట్లయిందని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఖచ్చితంగా శాశ్వత శాంతి ఒప్పందం అయినదా లేదా అనే విషయం కొద్దిపాటి అనిశ్చితిగా ఉంది. ఇంకా అమలులోకి మార్పులు మరియు గమనింపులు అవసరమని సూచనగా ఉంది. తొంభై తొమ్మిది ఏళ్ల వయసులో జీవితంలో అతిపెద్ద నిర్ణయం. యేసుక్రీస్తుకు హృదయం అర్పించిన వృద్ధుడు. జీవితాంతానికి చేరుకున్న తొంభై తొమ్మిది ఏళ్ల వయస్కుడు చివరగా చేసిన అత్యంత గొప్ప నిర్ణయం యేసుక్రీస్తును తన హృదయంలో స్వీకరించడం. ఆయన తన జీవితమంతా అనేక అనుభవాలు ఎదుర్కొన్నప్పటికీ చివరగా నిజమైన శాంతి యేసులోనే ఉందని గ్రహించారు. కుటుంబ సభ్యులు, చర్చ్ పాస్టర్లు మరియు విశ్వాసుల సమక్షంలో ఆయన బాప్తీసం స్వీకరించారు. ఆ క్షణం అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి దేవుని ప్రేమ, కృప మరియు క్షమ యొక్క సాక్ష్యంగా నిలిచింది. ఈ ఘటన మళ్లీ గుర్తు చేస్తుంది, దేవుని దగ్గరకు రావడానికి ఎప్పుడూ ఆలస్యం కాదు. తొంభై తొమ్మిది ఏళ్ల వయసులో కూడా దేవుని పిలుపు వినిపిస్తే హృదయం మారుతుందని ఆయన చూపించారు. ఈ నిర్ణయం ఆయన కుటుంబానికే కాదు, చుట్టుపక్కల ప్రజలకు కూడా ఆధ్యాత్మిక స్ఫూర్తిగా మారింది. మా తండ్రి చివరికి దేవుని ప్రేమను తెలుసుకున్నాడు అని ఆయన కుమారుడు భావోద్వేగంగా తెలిపాడు. బాప్తీసం తరువాత ఆయన చిరునవ్వుతో ఇలా అన్నారు, ఇప్పుడు నా మనస్సు నిజమైన శాంతిని పొందింది. జీవితాంతంలో ఆయన చూపిన విశ్వాసం, నిరీక్షణ మరియు పశ్చాత్తాపం యొక్క అద్భుత ఉదాహరణగా నిలిచింది. ఈ కథ ప్రపంచవ్యాప్తంగా విశ్వాస జనులకు ఒక స్ఫూర్తి. వయస్సు కాదు, మనసే ముఖ్యం. ప్రభు అయిన యేసు ఎప్పుడూ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. దక్షిణ కాలిఫోర్నియాలో విద్యార్థులు ఆల్టర్ దగ్గర నిర్ణయాలు తీసుకున్నారు. దక్షిణ కాలిఫోర్నియాలో వందలాది విద్యార్థులు ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆల్టర్కు వచ్చి ప్రార్థనలు చేసి యేసుక్రీస్తును స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఉన్న యువతలో ఆకలి ఎదురు చూస్తున్నట్లు స్పష్టమైంది. ఆల్టర్ ముందు విముక్తి, మార్పు కోసం వచ్చిన తరం ప్రత్యక్షంగా కనిపించింది. పాత బాధల నుండి విముక్తి, కొత్త ఆశతో ముందుకు ప్రయాణం. ఈ సంఘటన యువతలో నేను మునుపటి జీవితం నుండి వేరుగా ఉంటాను అనే నిర్ణయాన్ని ప్రేరేపించింది. దర్శించే వారికి ధృవీకరణగా నిలిచింది. మత సంబంధమైన కార్యక్రమాలను సమాజంలో యువతలు స్వయంగా ప్రసారం చేయడం కూడా కనిపిస్తుంది. భవిష్యత్తులో ఆధ్యాత్మిక ఉద్యమానికి బలం ఏర్పడే అవకాశం ఉంది. ఈ సంఘటన ద్వారా ఆధ్యాత్మిక మార్పు కోసం ఎప్పుడైనా ఎక్కడైనా ప్రభువైన యేసుక్రీస్తును ఆశ్రయించవచ్చు. ఫియు మెడినిసి సిలీలో శతాబ్దాల పాత ఆచారం, మోకాలపై పశ్చాత్తాప యాత్ర. ఇటలీ దేశంలో సిలిలీ రాష్ట్రం ఫియు మెడినిసి గ్రామంలో ప్రతి సంవత్సరం జరిగే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం శతాబ్దాల పాత పశ్చాత్తాప సాంప్రదాయంగా కొనసాగుతుంది. భక్తులు మోకాలపై నడుస్తూ సన్నని మరియు ఎత్తైన వీధుల గుండా శాన్ పియాట్రో చర్చ్ నుండి శాంటా మరియు అన్నుంజియాటా తల్లి చర్చ్ వద్దకు చేరుకుంటారు. ఈ యాత్ర పదహారు వందల సంవత్సరం కాలం నుండి కొనసాగుతున్న పవిత్ర ఆచారం. ఇది వ్యక్తిగత పశ్చాత్తాపం, భక్తి మరియు సమాజ ఐక్యతకు ప్రతీక. యాత్ర ప్రతి సంవత్సరం ఆగస్టు పదమూడు రాత్రి జరుగుతుంది. ఇది ఆగస్టు పదిహేను జరుపుకునే మేరీ ఫీస్ట్ పండుగకు ముందు ఆధ్యాత్మిక సిద్ధతగా భావించబడుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలంతా పాల్గొంటారు. దీని ద్వారా భక్తి, కృతజ్ఞత మరియు ఐక్యతా భావాలు మరింత బలపడతాయి. పర్యాటకులు మరియు భక్తులు ఈ ఆధ్యాత్మిక అనుభూతిని చూడాలనుకుంటే స్థానిక సంఘం ప్రకటించే షెడ్యూల్ మరియు మార్గం వివరాలు ముందుగానే తెలుసుకోవడం మంచిది. భారతదేశంలో కేరళ రాష్ట్రంలో వేలాది మంది క్యాథలిక్ విశ్వాసులు కృపాసనం రోసరీ ర్యాలీ సందర్భంగా ఏకమయ్యారు. ఈ ర్యాలీ విశ్వాసం, ఐక్యత మరియు ప్రార్థనలో శాంతి కోసం నిర్వహించబడుతుంది. రోసరీ ప్రార్థనలతో వీధులు మార్మోగాయి. భక్తులు చేతుల్లో రోసరీ పట్టుకొని వీధులలో నడుస్తూ అమ్మా మరియమ్మ, దేవుని తల్లి, మా కోసం ప్రార్థించు అంటూ గాత్ర ప్రార్థనలు చేశారు. ప్రార్థనలతో మొత్తం నగరం నిండిపోయింది. క్రైస్తవ విశ్వాసానికి సాక్ష్యంగా మహా ప్రదర్శన ర్యాలీ క్రైస్తవ విశ్వాసం పట్ల ఉన్న ప్రజల అచంచలమైన నిబద్ధతను ప్రతిబింబించింది. వందలాది కుటుంబాలు, యువత మరియు చర్చ్ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నాయి. కార్యక్రమం యొక్క ఉద్దేశం దేశంలో మరియు ప్రపంచంలో శాంతి, ప్రేమ మరియు ఐక్యత కోసం ప్రార్థించడం. పాస్టర్లు మరియు సన్యాసులు భక్తులను దేవుని కృపలో నిలవమని ప్రేరేపించారు.
ఈ ర్యాలీని ప్రత్యేకంగా కృపాసనం ప్రార్థనా కేంద్రం నిర్వహించింది. ప్రతి సంవత్సరం ఈ ర్యాలీ కేరళలో ప్రధాన ఆధ్యాత్మిక సంఘటనగా గుర్తింపు పొందుతుంది. భక్తి, ఆశ మరియు పునరుద్ధరణకు చిహ్నంగా ఈ ర్యాలీని నిర్వహిస్తారు. పాల్గొన్న భక్తులు ఈ కార్యక్రమాన్ని తమ జీవితాల్లో ఒక ఆధ్యాత్మిక పునరుద్ధరణ క్షణంగా భావిస్తారు. ర్యాలీ తర్వాత మరియమ్మ మార్గంలో యేసుక్రీస్తుని చేరుకోవడం అనే సందేశం ప్రతిధ్వనించింది. Be strong and courageous. Do not be afraid. Do not be discouraged. I, Lord, your God, will be with you wherever you go. ఈరోజు క్రైస్తవ ప్రపంచం నుండి ప్రధాన వార్తలు ఇవే. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా ప్రతి చోట మనం క్రీస్తుకు సాక్షులమే నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయడం. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you all.